అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి చామదుంపలు, గుడ్లు, టమాటా వేసి కర్రీ చేస్తున్నాను. పులుసు కాదండి. తర్వాత కొబ్బరిని మామిడికాయ, ఇదిగోండి కొబ్బరి మామిడికాయ తా రుబ్బాను. తాలింపు వేద్దాం ఇందులోని. ఈరోజు కర్రీ అనమాట. ఇప్పుడు ముందు ఫస్ట్ తాలింపు వేసేస్తానండి కొబ్బరిలోకి, చూపిస్తానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇందులో కొంచెం శనగపప్పుని, కొంచెం మినపప్పు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు. ఇది కొబ్బరి పచ్చడి తాలింపు చేయండి. ఎండుమిర్చి, ఇది అయిపోయాక మనం చామదుంప పులుసు ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కొబ్బరికాయ మనం రుబ్బేసాను అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనం కొబ్బరి పచ్చడి ఇందులో వేసేసుకుందాం అండి. కొంచెం పసుపు వేసాక మనం స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు మనం ఇది తీసేసి పక్కకి చామదుంపలు కూర చేసుకుందాం. గుడ్డ అది లియోగాడి గుడ్డు, నీకు కూరలో వేస్తున్నాం గుడ్లు. ఇది తీసేసుకుందాం అండి. ఇప్పుడు మనం మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. గుడ్లు వేసుకుందాం మనం. స్టీల్ గిన్నెలు అంటాం కానండి, ఏమో అలా మాడిపోతూ ఉంటాయి. మూత పెట్టుకున్నాను. ఇదిగోండి మూత తీసుకున్నాం. గుడ్లు తీసేస్తాను.
ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తాం మనం, సరిపోదు కదా, గుడ్లు వేపేసాం కదండి. ఇది కొంచెం వేసాము. ఇందులో పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేసుకుని మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. లేదంటే మా ఇంటికి వచ్చేయండి. చామదుంపలు కర్రీ టమాటా పేస్ట్ వేసి చేసేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం టమాటా ఉల్లిపాయ కూడా కలిపి రుబ్బాను అన్నమాట. ఇదిగో మూత పెట్టుకుందాం. మనం ఈ టమాటా పేస్ట్ చేసేటప్పుడు కొంచెం చింతపండు కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. నేను ఒక కొట్టేసి పేస్ట్ చేసేసాను. కొంచెం మనం వేసుకుని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేస్తున్నాను. పొలం మనం పలసగా పులుసు వేసుకోక్కర్లేదండి, ఇది మనకి గ్రేవీ సరిపోద్ది. మన టమాటా ఉల్లిపాయని అల్లం వెల్లిపాయ అది కలిపింది అండి, అది ఉల్లిపాయ ముద్ర. మనం ఇప్పుడు కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు మనం ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం చామదుంపలు వేసేసుకుందాం. బాగా ఉడికిపోయిన కుక్కర్ పెట్టేసాను, గట్టి పడిపోతాయిలేండి మళ్ళీని. గుడ్లు కూడా వేసేద్దాం. వేసేసి మనం నీళ్ళు కడిగి పోసుకుందాం. ఎత్తుకోండి, కొంచెం వేస్తాను. ఈ కంచం కూడా కడిగేసి వేసుకుందాం. ఇందులో పసుపు గుడ్లు వేసాను కదా.
ఒక్కసారి మనం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా చిక్కగా మనం నేను దొండకాయ పులుపు ఎలా పెట్టామండి అలా ఉంటుంది. ఇది కూడా చామదుంప పులుసు కూడా చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చేపల పులుసులాగా ఉంటుందండి. మనం మూత పెట్టుకుందాం. ఇంకెలా గ్రేవీలా ఉంటుంది. కొంతసేపు ఒక నిమిషం మరిగిన తర్వాత ఉప్పు అది చూసుకుందాం. ఇదిగోండి ఒకసారి మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇదిగోండి పులుసు గుడ్లు చామదుంపలు కర్రీ టమాటా వేసి టమాటా మిక్సీ కొట్టి వేసామన్నమాట. దీన్ని బాగా మనం మరగనిద్దామండి. తర్వాత ఉప్పు చూద్దాం. మనం ఇదిగోండి కూర అంతా రెడీ అయిపోతుంది. చామదుంపలు టమాటా ఉప్పు తక్కువగా ఉందండి. పులుసు కూర అయితే చాలా బాగుంది టమాటా గ్రేవీతోటి. ఇలా గ్రేవీగా ఉంటుంది అన్నమాట అండి. టమాటా ప్యూరీతో చేసుకుంటే మనకి మూత పెట్టుకుందాం. ఇదిగోండి అయిపోయింది చామదుంపల కర్రీ అయిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. ఉప్పు సరిపోయాక వేసాను కదా, ఇప్పుడు ఒకసారి చూసేస్తాను నేను. చాలా బాగుందండి, సరిపోయింది. మనం చూసారు కదా చామదుంపలు గుడ్లు టమాటా వేసి చేసాను. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి కొబ్బరి కూడా, కొబ్బరి మామిడికాయ పచ్చడి చూసారా. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరేం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో ముందు ఉంటాం.